kamareddy జయశంకర్ కాలనీలోని ఓంకారేశ్వర ఆలయంలో వీరశైవ లింగాయత్ సమాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, ఎంపీ సురేష్ షెట్కార్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఓంకారేశ్వర ఆలయంలో షబ్బీర్ అలీ, సురేష్ షెట్కార్లు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ, గ్రంథాలయ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి, కౌన్సిలర్లు వీరశైవ లింగాయత్ సమాజ్, అలాగే కార్యదర్శి శివరాములు, ఉపాధ్యక్షులు పట్నంశెట్టి శ్రీనివాస్, మదంశెట్టి ఆంజనేయులు, కోశాధికారి ఇంద్రశేఖర్ పటేల్, రాజు, సంగమేశ్వర్, మారుతి, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
పంతులు నువ్వు లోపలికి కెమెరా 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 వెనక తీసుకో.
మరియు గుడి యొక్క కన్స్ట్రక్షన్ ఈ యొక్క దినదినాభివృద్ధి జరుగుతుంది. వారికి ఈ యొక్క ఎంపీ గారి సహకారం ఎంతో అవసరము. మరి మా గుడి కంపౌండ్ వాళ్ళకు కానీ గుడి డెవలప్మెంట్ కానీ
Sir sir sir
మన kamareddy పట్టణంలో ఓంకారేశ్వర దేవాలయానికి వీరశైవ లింగాయత సమాజం తరఫున గత మూడు నాలుగు నెలలుగా మీకు చెప్తా ఉన్నాం, కానీ వేలు కుదరలేదు కుదరలేదు మాకు. మరి ఈరోజు మరి నేను ఎంపీగా గెలిచిన తర్వాత నన్ను మరి మా kamareddy ముద్దు బిడ్డ మా షబ్బీర్ అన్న గారికి మా ఇద్దరిని ఇక్కడ పిలిచి మీరు ఆహ్వానించి మరి ఓంకారేశ్వరుని ఆశీర్వాదం కూడా ఇప్పించి మరి సన్మానం చేసినందుకు ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు. మరి నాతో వచ్చిన మన జిల్లా అధ్యక్షుడు సీనియర్ నాయకుడు పేడా చిన్నన్న గారికి, మరి మున్సిపల్ చైర్మన్ సోదరుడు ఇందుప్రియ గారికి, మరి నూతనంగా లైబ్రరీ చైర్మన్ గా ఆయన మా చంద్రకాంత్ రెడ్డి గారికి, మన మండల రాజు గారికి, మన అశోక్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి గాల్ రెడ్డి గారికి, మరి చాలా మంది మా మోహన్ రెడ్డి గారికి, చాలా మంది మా శ్రీను, ఎందుకంటే మా శ్రీను మా వాళ్ళు మా ఇన్ఛార్జ్ ఆనందరావు గారికి, మరి మా ఈరన్న పటేల్ గారు, ఎందుకంటే ఆయన కూడా సీనియర్ నాయకుడు, ప్రభాకర్ గారు, మొత్తం వీరశైవ లింగాయతి సమాజమే అయితే గత రెండు సంవత్సరాల క్రితం మీరు పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి అప్పుడు మేము కూడా షబీరన్న గారు కూడా ఈ కార్యక్రమానికి పిలిచినప్పుడు రావడం జరిగింది, పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి మంచి నిర్మాణం చేసుకుంటున్నారు మీరు, ప్రత్యేకంగా మీకు అందరికీ అభినందనలు. దాంతో పాటు మీరు చూస్తా ఉన్నారు, మరి మన షబీరన్న గారు కూడా వేరే మతమై ఉన్నా కానీ kamareddy ప్రాంతంలో ఏ గుడికైనా ఆయన కాంట్రిబ్యూషన్ ఉండదు. అంటే ఆ విధంగా ఆయన అభించే నాయకుడు. ఆయన ఇప్పుడు అటువంటి నాయకుడు మనకి ఎప్పుడు అండవండగా ఉంటాడు. ఆయన ఆశీర్వాదం దేవుడు ఉన్నది. మీరు ఎంత ఎంత చేసినా మళ్ళీ ఆయన ఆయన అక్కడ తన జెండా పెట్టుకుంటున్నాడు. పెడుతున్నాడు అంటే దేవుడు ఆశీర్వాదం ఉన్నందుకే పెడుతున్నాడు. మరి మీ అందరి సహకారం కావాలి తప్పకుండా. ఈ గుడి అభివృద్ధికి మీరు ఏదైతే కోరుతా ఉన్నారో తప్పకుండా దశల వారీగా అది ఒక కమ్యూనిటీ హాల్ అన్నారు, పక్కకు కమ్యూనిటీ హాల్ అన్నారు. తప్పకుండా అది ఆలోచన చేసి మంచిగా మీరు అనుకున్న విధంగా కొంచెం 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 దశల వారీగా మేము కానీ మా షబీరన్న గారు కానీ సహకారంతో తప్పకుండా చేస్తా ఉన్న. ఎన్నికల ముందు కూడా షబీరన్న గారు వచ్చినప్పుడు వారు మాట ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఎన్నికల ముందు ఎందుకంటే ఏదో ఆయనతో ఉడతా భక్తిగా రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఏమన్నా మన గవర్నమెంట్ నిధుల నుంచి ఏమన్నా ఆయనతో సహకారం ఇద్దరం ఇద్దరం కలిసి సహకరించి మరి మరి ఆ కార్యక్రమం పూర్తి చేద్దాం.
జావాలో ఇట్లా ధోతి ఎక్కించి ఇట్లా ఇలా వేసి చలో అంటే అప్పుడు బూట్లు ఎవరైపోతుండే, నేను బూట్ బూట్ పెడితే మేమంతా చెప్పు తొడిగేవాళ్ళం. ఆ బూట్ బిటాకే గుండారం మన కొండాపూర్ ఆరుగుండ ఏరియా అంతా తిరగాలంటే మీరు ఎట్లా ఉంటామో అట్లా మా ఇద్దరి మధ్యలో ఉంది. నాకు ఇల్లు ఉంది, మా ఎంపీ సాబ్ ఇల్లు దూరం ఉంది. రేవంత్ రెడ్డి దగ్గర పోతే షబీర్ భాయ్ ఇల్లు తీసుకుపోవాలండి.
ఇక నా ఇల్లు ఈయనకి ఇచ్చేసిన. కానీ ఇప్పుడు సెక్రటరీలో ఈ డిసెంబర్లో ఓపెనింగ్ అవుతుంది సార్ది మినిస్టర్ క్వార్టర్లో. అంత మా మధ్యలో అంత ప్రేమ ఉంది. అరే శంకర్ గారు ఇల్లు సరిపోతలేదు, దూరం ఉంది కదా అని అనుకుంటే మేము సీఎం గారి దగ్గర పోతే నీకు ఇల్లు దాని సమాధానం వీరన్న చెప్పిండు. మా షబ్బీరన్నకు అన్ని మంచిగా ఉన్నాయి కానీ ఆ కర్ణుడికి శాపం ఉన్నట్టు నాకు కూడా శాపం ఉన్నట్టు. అన్నింటిలో కర్ణుడు వీరుడే, కానీ కొన్ని నగరాచి ఆ శాపం చేయబట్టి ఆయన ఓడిపోయాడు. నేను కూడా అన్నింటిలో నంబర్ వన్ ఉన్నా, ఆ శాపం ఉంది నాకు కూడా దొరకడానికి. దానివల్ల గుళ్ళన్నీ నేను కట్టియాల, అన్నింటికి సహాయం నేను చేయాలా, టైంకు రాగానే కొనుక్కోవడానికి. సరే మీరు అన్నారు, ఎందుకంటే మీకు నాకు మా వీరన్న అయితే నక్సలైట్ ఏరియాలో ఎవ్వరు పోయినప్పుడు జావా మోటార్ సైకిల్ వేసుకొని సింగిల్ గా నాకు మోటార్ సైకిల్ మీద కూర్చోబెట్టుకొని ఫస్ట్ టైం కాంటాక్ట్ చేసినప్పుడు ఆయన జావాలో ఇట్లా ధోతి ఎక్కించి ఇట్లా ఇలా వేసి చలో అంటే అప్పుడు బూట్లు ఎవరు ఎక్కుపోతుండే, నేను బూట్ బూట్ పెడితే మేమంతా చెప్పగలిగేవాళ్ళం. ఆ బూట్ బిటాకే గుండారం మన కొండాపూర్ ఆరుగుండ ఏరియా అంతా తిరగాలంటే వీరన్ననే, వీరన్న ఇంకా నేను కూర్చోవాలా.
అప్పుడు నన్ను లోకల్ ఎమ్మెల్యే అని పిలుతురు సార్.
నేను మంత్రి.